శనేశ్వరుడికి ఇష్టమైన శబ్దం శం అనేది. ఆ శం అనే శబ్దాన్ని ఈ రకమైన పీడలో ఉన్నారు అనుకున్న వాళ్ళు అస్తమాను అలాగ అనుకుంటున్నారు అనుకోండి, లోపల శం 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 అని, అప్పుడు కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది. రాత్రి పడుకుంటున్నప్పుడైనా అలా అనుకుంటూ ఉంటే రిలీఫ్ వస్తుంది. అంటే వెంటనే అండ్ అది బీజాక్షరమా, అది అందరూ చేయొచ్చా, ఆడవాళ్ళు చేయొచ్చా, ఈ కామెంట్కి దయచేసి సమాధానం ఇవ్వండి అని కింద కామెంట్లు పెట్టేయకండి, మెయిల్స్ పంపించేయకండి. ఎవ్వరూ చేయకూడనివి నేను ఎప్పుడు మన ఛానల్లో చెప్పను. ప్రతి గ్రహానికి ఒక శబ్దశక్తి ఉంది. ఆ శబ్దశక్తి ద్వారా ఆ గ్రహాన్ని ప్లీజ్ చేయొచ్చు అని మన పెద్దవాళ్ళు కనిపెట్టారు. అందుకే కొంతమంది పిల్లలకి ఈ నక్షత్రంలో ఇక్కడ పుడితే ఈ అక్షరంతో మొదలయ్యే పేరు పెట్టండి అంటూ ఉంటారు కదా. అది పెడితే కనుక ఆ శబ్దానికి ఆ యొక్క గ్రహం కానీ అధిదేవత కానీ స్పందిస్తుంది అన్నమాట. అందుకోసమే అలా శనేశ్వరుడు స్పందించేది శం అనే శబ్దం. అందుకని ఆ శబ్దం చేస్తూ ఉన్నా సరే మీకు అనుగ్రహం దొరుకుతుంది. అందుకే శనేశ్వరుడు మూలమంత్రం తీస్తే మీరు శం అగ్నిరగ్నిభిస్కరశ్చం సపత సూర్య శం వాతో వా, చూడండి సరిగ్గా చదివితే 3 సార్లు శం వస్తుంది అందులోనూ. అది శనేశ్వరుడికి ప్రీతికరమైన అక్షరం కాబట్టి ఆ మూలమంత్రంలో అలా పెట్టి. ఇంకా.